ఈరోజు మా ఛానల్లోని Kakinada kitchenలో చూడండి. ఈరోజు పచ్చి రొయ్యలు అండి. పచ్చి రొయ్యలు, గుడ్డు, ములక్కాడ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇక కర్రీ వండుతున్నానండి ఈరోజు. గుడ్లు కర్రీ అండి.
రొయ్యలు క్లీన్ చేసి
పచ్చి రొయ్యలు చూడండి, తాజాగా ఉన్న రొయ్యలు, మన సముద్రంలో పట్టిన రొయ్యలు అండి. కాకినాడ సముద్రంలోని వండుకుంటే చాలా బాగుంటుందండి.
రొయ్యలు
ఇది ములక్కాడండి, అది టమాటానండి. ఆయిల్ ఇటెక్కింది, చక్కగా ఎర్రగా ఎగుతాయండి ఇవి. గుడ్లు వేపి వేస్తున్నాను చూడండి. పచ్చి రొయ్యలు కూడా వేస్తున్నాను. ఇవి రొయ్యలు వేగిన దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గాలండి ఇవి. ఇవి చూడండి బాగానే ఎర్రగాన. తర్వాత ములక్కాడ వేస్తున్నానండి. ములక్కాడ అండి ఇది. కొత్తిమీర, కరివేపాకు అండి. తర్వాత తగినంత కారం అండి వేసుకోండి. మీరు తిన్నవాళ్ళు తిన్నట్టుగా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి కొంచెం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తగినంత ఉప్పు అండి వేసి మీరు ఇలా ట్రై చేసి వండండి. ఒక ఐదు నిమిషాలు పోయాక కర్రీ తయారవుద్దండి. తగినంత నీళ్ళు పోసుకోవాలండి. తయారయ్యిన తర్వాత మళ్ళీ పెడతానండి. కర్రీ తయారైపోయింది. ఇందులో కొద్ది గరం మసాలా యాడ్ చేస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి, చాలా రుచి ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుందండి. చూడండి ఈరోజు మా Kakinada kitchenలోని పచ్చి రొయ్యలు, గుడ్లు, ములక్కడ, టమాటా కూర అండి. మీరు మీ ఇందాక ఐటమ్స్ అన్నీ చూపించాను కదండి. చూడండి కర్రీ తయారైపోయింది.
నేను ఎలా చేస్తాను మీరు అలా చేయండి.
చాలా నేను ఎలా చేశానో మీరు కూడా చూసుకొని అలా ట్రై చేసి మీరు వండుకొని తిని చూసి లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐటమ్స్ మాకు కొట్టండి.
పిల్లలు.